తీపి కబురన్నా తీపి అన్నా ఇష్టపడని వాళ్ళు ఉండరు. నాకు తెలిసి 99% మంది తీపి అంటే చాలా ఇష్టపడతారు. ఇష్టపడని వాళ్ళు అని అంటే నాలాగా కొంతమందే ఉంటారు. కానీ నాలాంటి వాళ్ళకు కూడా తీపిని అందించే వాళ్ళు ఉన్నారు. ఆ వస్తువుల్ని ఆస్వాదించడానికి అవకాశం దొరికింది మన సంతలో. సందీప్ గారు షామీర్పేట నుంచి, స్వతహాగా కాన్పూర్ నుంచి ఉన్నా కూడా ఇక్కడ వచ్చి ఉంటున్నారు. ఆయన మంచి వస్తువుల్ని మనకు తీసుకొచ్చారు, ఆరోగ్యకరమైన వస్తువుల్ని. తీపి అంటే అందరికీ ఇష్టం, కానీ ఈ రోజుల్లో తీపి అంటే చక్కెరతో చేసిన వస్తువులు తప్ప మనకు చాలా తక్కువ ప్రదేశాల్లో బెల్లంతో చేసినవి, ఇంకో స్వీట్నెస్తో చేసినవి దొరుకుతున్నాయి. కోకోనట్ షుగర్ కూడా ఉంటుంది, మనందరికీ తెలిసి ఉండొచ్చు. తాటి బెల్లం ఉంటుంది, నార్మల్ బెల్లం కూడా ఉంటుంది. అవి కూడా కలుషితం అయిపోయాయి, ఇనార్గానిక్ అయిపోయాయి, కెమికల్ అయిపోయాయి. తర్వాత కృత్రిమంగా తయారు చేస్తున్నారు స్వీట్స్ని, మిల్క్ని. అలాంటి సమయంలో మంచి ఆహారం, మంచి ఆరోగ్యం దొరకాలంటే షుగర్ ఉన్న పేషెంట్స్ కూడా ఆ తీపిని వాళ్ళు ఆస్వాదించాలంటే వాళ్ళకు ఒక అవకాశం కల్పిస్తున్నారు సందీప్ గారు లాంటి వాళ్ళు. సందీప్ గారు మనకు ఖాండ్, తర్వాత ఇది ఖాండ్ అండి, చక్కెరలాగే ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. కలర్ చూడొచ్చు మీరు, గోధుమ కలర్లో ఉంటుంది. దీన్ని ఖాండ్ అంటారు. మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. దీనికంటే ఇంకా ఆరోగ్యాన్ని ఇచ్చే వస్తువు ఏంటంటే దాగా మిశ్రీ అండి. ఆప్ ఇస్కో ఖోలియేగా. దాగా మిశ్రీ అని ఎందుకంటారంటే మిశ్రీ తయారు చేసేటప్పుడు దారాన్ని వాడతారు. ఆ దారం ఇందులో ఉండేదనమాట. తయారు చేసిన తర్వాత బయట అమ్మేటప్పుడు కూడా ఒకప్పుడు చాలా సులభంగా దొరికేది దాగా మిశ్రీ. కానీ ఇప్పుడున్న సమయంలో దాగా మిశ్రీ చాలా అరుదుగా దొరుకుతుంది. మిశ్రీ పేరుతో మనకిప్పుడు అమ్ముతుంది కూడా మిశ్రీ కాదు, అది కూడా షుగరే, చక్కెరనే. అది కూడా చక్కెరనే మనకు మిశ్రీలాగా అమ్ముతున్నారు. అంటే మీరు ఆలోచించుకోవచ్చు ఎంత లోతుగా ఉంది ఈ ప్రాబ్లం అనేది. అంటే నేను మంచి ఆరోగ్యాన్ని తీసుకుంటున్నాను అని అనుకొని మిశ్రీని తెచ్చుకొని మనం తింటున్నాము, కానీ అది కూడా కలుషితమే అయిపోయింది. అలాంటి సమయంలో సందీప్ గారు మనకు దాగా మిశ్రీ ఇక్కడ అందుబాటులో ఉంచారు. దాగా మిశ్రీ అంటే ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి, అవన్నీ తెలియజేయవలసిందిగా ఆయన్ని కోరుతున్నాను.
అందరికీ నమస్తే, నా పేరు సందీప్, నేను షామీర్పేటలో ఉంటున్నాను. అయితే చాలా టైం నుంచి మేము ఆర్గానిక్ ఫుడ్, హెల్దీ ఫుడ్ తినాలని చూస్తున్నాము. అయితే స్వీట్కి ఏం చేద్దామనేసి ఆలోచనలో ఉన్నాం. అందరు షుగర్ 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 వాడుతున్నారు, కానీ అది వైట్ పాయిజన్, అందరికీ తెలిసిందే. దానికి ఏం వాడదాం అనేసి చాలా రీసెర్చ్ చేసి తెలిసింది, మన ఇండియాలో బ్రిటిషర్స్ వచ్చే ముందు ఒరిజినల్ షక్కర్, సంస్కృతంలో షక్కర్ అంటారు, అది ఇది మన ఖాండ్సరి షక్కర్. ఇది ఇప్పుడు ఎక్కడ దొరకటం లేదు. ఇప్పుడు దొరుకుతున్నాయి కూడా షుగర్ మిల్ ప్రొడక్ట్స్ దొరుకుతున్నాయి. షుగర్ మిల్లో వేస్ట్, షుగర్ తయారైన తర్వాత వేస్ట్ మిగిలిపోతుంది. ఆ వేస్ట్ డస్ట్తో చక్కర్ని అమ్ముతున్నారు బయట మార్కెట్లో. ఇది ప్యూర్ అథెంటిక్ యూపీలో ఆర్గానిక్ ఫార్మర్స్ దగ్గర నుంచి సోర్స్ చేసిన చక్కెర ఇది. అయితే షుగర్కి చక్కెరకి తేడా ఏంటంటే, షుగర్ వచ్చేసి హైలీ యాసిడిక్, మన బాడీలో ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ని అది ఇంకా పెంచుతుంది, తగ్గించదు. ఇది ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది, because ఇది alkaline in nature. So acidic, ఇప్పుడు ఎవరికైనా డయాబెటీస్ ఉన్నా, బ్లడ్ షుగర్ ఉన్నా, ఆర్ బ్లడ్లో యాసిడిటీ ఉన్నా వాళ్ళు కూడా ఇది వాడచ్చు, because this is alkaline in nature. Alkalinity వలన అది బాడీలో ఉన్న యాసిడిటీని బ్యాలెన్స్ చేస్తుంది, అందుకని ఇది హెల్దీ ఇన్ నేచర్ అంటున్నాం. ఇది 10% యాసిడ్ ఆల్కలైన్ ఇన్ నేచర్ అయితే, మన దగ్గర ఉన్న ఈ పటికి బెల్లం, మార్కెట్లో దొరికే పటికి బెల్లం నుంచి ఇది 100 టైమ్స్ ఆల్కలైన్. ఎందుకంటే ఇది తయారు చేయడానికి 100 కేజీ చెరుకు రసంతో మనకి జస్ట్ 2 కేజీస్ పటికి బెల్లమే తయారవుతుంది, జస్ట్ 2 కేజీస్. సో 100 కేజీస్ చెరుకు రసంలో ఉన్న బలం మనకి 2 కేజీస్లో వస్తుంది. So this is a original authentic nano technology of India. అంత దాన్ని ఇంత చిన్న దానిలో తీసుకురావటం, అంత ఎనర్జీని. So this is purely purely authentic and మొత్తం ఇండియాలో ఇది ఎక్కడ దొరకదు. సౌత్ ఇండియాలో మనం ఈ సోర్స్ చేస్తున్నాం ఆర్గానిక్ ఫార్మర్స్ నుంచి, గాజియాబాద్ దగ్గర యూపీలో. ఈ పటికి బెల్లం ఖాసియత ఏంటంటే highly alkaline, highly. This is also use in Ayurvedic medicines. చాలామంది ఆయుర్వేదిక్ ఆచార్యులు మిశ్రీతో పాటు ఈ మెడిసిన్ తీసుకోండి అంటారు. చాలామంది మిశ్రీతో పాటు ఈ మెడిసిన్ తీసుకోవాలంటే ఆ సఫేద్ వైట్ షుగర్ మిశ్రీ తీసుకుంటున్నారు. వాళ్ళు హెల్త్ని వాళ్ళే పాడు చేసుకుంటున్నారు దానివల్ల తెలియక. సో ఈ మిశ్రీ వాళ్ళు ఎప్పుడైనా రికమెండ్ చేస్తున్నారు. సో ఈ మిశ్రీ మేము ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో కూడా వాడతారు. So this is the beauty of this two products, pure healthy products. మా స్టాల్ వచ్చేసి 62 number stall, corner of that room over there. If you are interested, please most welcome. Come and have a free taste of the mishri and khand.
Cost भी बता दो. చెప్పండి, నంబర్, మొబైల్ నెంబర్ కూడా చెప్పండి.
Khandsari cost వచ్చేసి 150 rupees KG. Half KG packet కూడా ఉంది, అది 80 rupees half KG. And mishri వచ్చేసి హాఫ్ కేజీ ప్యాక్ వచ్చేసి 200 రూపీస్. అండ్ నా ఫోన్ నెంబర్ వచ్చేసి 8699551982. నా నంబర్ అగైన్ చెప్తున్నాను, 8699551982. Thank you very much.
మీరు మిశ్రీ సువాసన చూస్తే మీకు తెలిసిపోతుంది అది ఎంత ఆథెంటిక్ అన్నది. దాంతో మీరు గుర్తుపట్టొచ్చు అది నిజమైన మిశ్రీయా కాదా అన్నది. పట్టిక బెల్లం అనేది ఆయుర్వేదంలో వాడతారు, మందులతో తీసుకుంటారు, ఎందుకంటే దానికి అంత గుణం ఉంది. ఆ ఆల్కలైనిటీ వల్లనే ఆ మందు పనిచేస్తుంది. అది మనకు వైద్యులు చెప్తున్నప్పుడు మనము తెల్లగా ఉన్న చక్కెరని వాడినప్పుడు ఆ మందు కూడా మనకు సరిగ్గా పనిచేయదు. తప్పకుండా సందీప్ గారి దగ్గర ఉన్న ఈ మిశ్రీని, ఈ కాండుని మీరు తీసుకెళ్ళి మన ఇళ్ళల్లో ఉన్న వ్యక్తులు ఎవరైతే షుగర్తో బాధపడుతున్నారు, నేను స్వీట్ తినలేను, నేను స్వీట్ తినలేను అంటున్నారు, లేదు మీరు తినగలరు, అది ఇలా తినాలి అని చెప్పేసేసి మీరందరూ అందిస్తారని ఆశిస్తున్నా. స్టాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ వినియోగదారులు తీసుకుంటారు. స్టాల్లో ఉన్న వాళ్ళు కూడా మీరు కూడా ఈ వస్తువులు తీసుకోండి. నేను ముందు నుంచి చెప్తున్నా, ఒకప్పుడు మనము బార్టర్ సిస్టమ్ వాడేవాళ్ళం, అంటే ఇచ్చి పుచ్చుకోవడాలు ఉండేవి, మనీ వాడేది, డబ్బు వాడేవాళ్ళం కాదు. మన దగ్గర ఉన్న వస్తువు ముందు వారికి ఇవ్వడం, వారి దగ్గర ఉన్న వస్తువు మనం తీసుకోవడం, ఇది మన దేశ ప్రత్యేకత. ఇలా ట్రేడ్ చేస్తూ పాతకాలంలో మన వాళ్ళు మన వజ్రాలు, వైడూర్యాలు, బంగారం ఇవన్నీ తెచ్చుకునే వాళ్ళు. మన వస్తువులు అంత క్వాలిటీగా ఉండేవి. ఇప్పుడు కూడా మళ్ళీ మనం ఆ ప్రక్రియను మొదలు పెట్టాలి. వస్తు మార్పిడి అనేది మనం చేసుకోవచ్చు. ఇక్కడ స్టాల్లో ఉన్న వాళ్ళందరూ వస్తు మార్పిడి చేసుకొని ఈ మంచి మంచి వస్తువుల్ని అందుబాటు ధరలో వస్తు మార్పిడి చేసుకున్నప్పుడు దొరికే సంతోషం వేరే ఉంటుంది. నేను కూడా 1-2 సార్లు చేశాను కాబట్టి నాకు ఆ ఆనందం ఉంది. ఆ ఆనందం మీరు కూడా పొందుతారని, తక్కువ ఖర్చుతో మీకు మంచి విలువైన వస్తువు మీ ఇంటికి అందుతుంది. తప్పకుండా అలా చేస్తారని ఆశిస్తున్నా. సందీప్ గారు చాలా కృతజ్ఞతలు. మంచి వస్తువుని సరసమైన ధరలో, అంటే 100 లీటర్ల మన 100 కేజీల చెరుకు రసాన్ని మనం 2 కిలోలు చేస్తున్నప్పుడు అది సరసమైన ధరమే కదా ఆయన చెప్పింది.
100 కేజీలు చెరుకు.
అలా ఆలోచించండి. తర్వాత మన ఆల్కలైనిటీని పెంచి షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినగలిగే శక్తిని వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చే కాండ్ 150 రూపీస్ కేజీ, అదేం పెద్ద విషయం కాదు. నిజం చెప్పాలంటే ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఊరికే మిమ్మల్ని వినడానికి 2 నిమిషాలు వాళ్ళు 500-800 తీసుకుంటారు. దాని ముందు మనము నెలంతా లేకపోతే 15 రోజులు వాడేంత వస్తువుని మనం తీసుకెళ్ళడం 150 రూపాయలు, అది పెద్ద విషయం కాదు. మనం చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే మంచి వస్తువులు ఏవైతే అందుబాటులో ఉంటాయో వాటి ధర ఎక్కువ ఉందని చెప్పేసేసి నాసి రకాన్ని మన లోపలికి తీసుకెళ్తున్నాం.
మనం ఏదైతే మన బట్టల కోసం, మన కార్ల కోసం, మన బిల్డింగ్ల కోసం మనం ఏదైతే ఖర్చు పెడుతున్నామో, మన కోసం, మన ఆరోగ్యం కోసం మనం ఖర్చు పెట్టడానికి వెనక్కిపోతున్నాం. అది మనం చేస్తున్న చాలా పెద్ద తప్పు. అది చేయవద్దని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మీ ఇంట్లో పెద్దలకి షుగర్ ఉంటే మీరు తప్పకుండా ఈ చక్కెర వ్యాధి నుంచి వాళ్ళని కాపాడాలనుకుంటే ఈ మంచి వస్తువులు ఏవైతే తాటి బెల్లం, తర్వాత ఈ కాండ్, ఈ మిశ్రీ ఏదైతే దాగా మిశ్రీ ఉందో ఇవన్నీ మీరు తప్పకుండా తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తారని ఆశిస్తున్నాను. సందీప్ గారి దగ్గర ఒరిజినల్ ఖాండ్ ఎలా ఉంటుంది, ఒరిజినల్ మిశ్రీ ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూసాం కదా. మార్కెట్లో దొరికే ఖాండ్ ఇది, బ్రౌన్ షుగర్ అని అమ్ముతుంటారు. ఇలా ఉంటుంది. దీన్ని కలర్ వేసి కృత్రిమంగా తయారు చేస్తారు దీన్ని. ఇది యాక్చువల్ షుగర్ కాదు.
ఇది మార్కెట్లో దొరికే దాగా మిశ్రీ వైట్. ఇది షుగర్ ముందు తయారు చేస్తారు, దానిలో కెమికల్స్ యాడ్ చేసి మళ్ళీ కెమికల్స్ యాడ్ చేసి ఈ క్రిస్టల్ తయారు చేస్తారు. సో ఇది డబుల్ కెమికలైజ్, డబుల్ డేంజరస్ మన కోసం. సో ఈ మిశ్రీ కంటే మన దగ్గర దొరికిన మిశ్రీ చాలా చాలా హెల్దీ. ఈ మిశ్రీ హైలీ యాసిడిక్ తయారవుతుంది. అండ్ ఈ ఖాండ్ అక్క దగ్గర ఏదైతే ఉందో ఈ ఖాండ్ మార్కెట్లో ఖాండ్ సరి అనేసి బ్రౌన్ షుగర్ని అమ్మేస్తున్నారు. బ్రౌన్ షుగర్ కూడా చాలామంది షుగర్ వద్దు, బ్రౌన్ షుగర్ మంచిది తీసుకుందామని తీసుకుంటున్నారు. అయితే బ్రౌన్ షుగర్ ప్రాబ్లం ఏంటంటే ముందు షుగర్ తయారు చేస్తారు, షుగర్లో మళ్ళీ కలర్ యాడ్ చేసి ఇది తయారు చేస్తున్నారు. సో షుగర్ ఆల్రెడీ మనకి హానికరము, దాన్ని మళ్ళీ ఇంకో కలర్ యాడ్ చేసి ఇంకా హానికరంగా మనకి తయారు చేసిన ప్రోడక్ట్ని మంచిగా ప్రోడక్ట్లా చెప్పి ఇస్తున్నారు. So which is highly unethical. అలా ఉండకూడదు. మంచి ప్రోడక్ట్ మంచిదాగా మనం తీసుకురావాలి మన హెల్త్ కోసం. So be careful of this marketing gimmicks. That's my suggestion.
ఆరోగ్యాన్ని కొనుక్కుంటున్నాం అనుకుని మనం భ్రమపడి అనారోగ్యాన్ని కొనుక్కుంటున్నామని తెలుసుకుందాం. చైతన్యవంతుల్ని చేయడమే మా ప్రయత్నం. చైతన్యవంతులు అయిన తర్వాత మీ పిల్లలకి రేపు పొద్దున ఏమందాలో నిర్ణయించుకోవాల్సిన బాధ్యత మీది, మనందరిది. మంచి వస్తువుల్ని ప్రోత్సహిస్తే, తీసుకుంటే ఆ తయారీ ఎక్కువ అవుతుంది. మనం ఎంత చైతన్యపరమైతే ఇవన్నీ తగ్గుతాయి. సో మీరు తప్పకుండా ఈ విషయాన్ని గమనిస్తారని, దాన్ని బట్టి మీ నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.